ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో నాకు న్యాయం చేయండి అంటూ మీడియాను ఆశ్రయించింది. రోడ్డు పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి గుడి వద్ద కొబ్బరికాయలతో బడ్డీ కొట్టు తమ స్థలంలో పెట్టుకుంటే కొందరు వ్యక్తులు బడ్డీ కొట్టుని తీసేసి ఇక్కడ పెట్టడానికి వీల్లేదని బెదిరిస్తున్నారని మీడియా ముందు వాపోయింది మహిళ. నాకు పసుపు కుంకుమ కింద ఇచ్చిన భూమిలో నేను బడ్డీ కొట్టు పెట్టుకుంటూ ఇద్దరు పిల్లలను పోషించాలని, నా కుటుంబానికి వేరే సంపాదన ఏదీ లేదని, దయచేసి నాకు న్యాయం చేయాలని, మేము మా కుటుంబం గుడికి ఏ స్థలం రాసి ఇవ్వలేదని, మాకు జీవన ఉపాధి కల్పించాలని మహిళ డిమాండ్ చేస్తోంది.
స్వయంభు. కానీ నిన్న మేము గంట అండి.
తక్కువ అండి. కొన్న వాళ్ళు రాలి ఇంకా. కొన్న వాళ్ళు ఒకటి కొత్తగా కట్టారు ఇట్లాంటి గుడి.
నిన్న జయంతి కదండి, హనుమాన్ జయంతి బాగా.
ఇచ్చిన ఇక్కడేమో చిన్నమ్మాయికి ఇచ్చిన. మరి ఒకళ్ళు నేను అమ్మినట్టుగా, నేను ఇచ్చినట్టుగా గంత కాగితం ఇవ్వమనండి. ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినట్టుగా మీ సారికి ఇస్తే మీ సారి నాకు ఇచ్చినట్టుగా ఎవరికన్నా ఒక్కళ్ళకి రుజువు తెలపన్నాడు. యాడన్నా ఏలు ముద్ర పెట్టినట్టుగా తెల్ల కాగితం మీద నల్ల కాగితం వేసినట్టుగా అరెకరం ఏడు కుంటల పొలం నాది. దేవుడు పుట్టింది. నేను పట్టు పని చేస్తుంటే పారక తగిలిండు. పారక తగిలితే ఊళ్ళోకి పోయి ఒక బిందె నీళ్ళు తీసుకొచ్చి దేవుడిని పైకి తీసి ఇట ఇట కోజేరుకు తీసి నిలవబెట్టి మళ్ళీ కమిటీ అందరు పిల్లగాళ్ళు అందరూ వచ్చి గడపారలు పెట్టి పైకి పెట్టి కొద్దిగా నిలవబెట్టి అట్ట చిన్నగా పందిరేసి ఆ పందిరిలో నిలబెట్టి అందరికి సందాలు వేసి సందాలు వేసి గుడి కట్టిస్తే రామయ్య గారు కట్టించుకోమంటే మా చేత కాదు సారు, అందరు కట్టించినట్టు మేము అంటే సారు వద్దు మీరు కట్టించుకోండి నెరవేర్చ మాకు వద్దు అన్నా కాడ మీరే కట్టుకోండి అన్నాడు. అని అప్పుడు అయ్యాలా కొంటాను అయ్యాలా కొంటాను ఎప్పుడు కొంటాను చెప్తుంటే నీ నువ్వు ఎంత అంటే అన్నా నువ్వేది అడిగితే అది ఇస్తాం, నువ్వేదంటే నిన్ను కాదని పో, నీ తలం నీది, దేవుడు నీది, నువ్వు ఎట్ట చెబితే అట్ట ఇస్తామని ఇంత కాడికి కట్టించి ఎంత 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 అని కట్టించి సారు అంతా కలుపుకొని మెడబెట్టి మెడబెట్టి నెట్టి నీళ్ళు పోసుకుంటుంటే తడిగుడ్డలు వాటర్ వేసుకుంటే తడవక ఐదు రూపాయలు కాలుతుంది. ఏడ తెచ్చేసామని చిటుకుని పని చేసుకున్నాను సార్.
ఓకే.
జాడు పోసుకుంటే జాడు.
మాకు కావాలి సార్.
హ్మ్.
మరి మాకు న్యాయం జరగాలి.
ఏమని చెప్పను?
నా పిల్లకి న్యాయం చేయండి.
ఊరిపాలెం కడుతుంటే దేవుడితో ఆ పడ దేవుడిని పైకి తీసి లేపి కొన్ని రోజుల పాటు పందిరేసి దాన్ని చేశాక తర్వాత ఒక ఒక సంవత్సరం అయిన తర్వాత ఊళ్ళో కమిటీ చేసి వాళ్ళు వీళ్ళు కలిసి ఒక కార్యక్రమం చేశారు.
హ్మ్.
ఇప్పుడు గొడవలు పెట్టుకుంటున్నారంట సార్.
ఇప్పుడు గొడవలు పెట్టుకుంటున్నారు. వీళ్ళు చెందకుండా చేయాలని వెనకాల చెందకుండా చేయాలని వెనక బయట నెడుతున్నారు.
కేసులు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు, రానియట్లేదు.
నీకేముందా?
నా పేరు నిద్దిగం శ్రావణి. మా నాన్నగారు నాకు కట్నం కింద ఇచ్చారు. అయితే గుడి ఊళ్ళో వాళ్ళు కలిసి అందరు కలిసి ఆక్రమించుకొని నాకు అన్యాయం చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను బడ్డీ కొట్టు తీసుకుంటే తీసుకెళ్ళేశారు. కేసులు పెట్టినాము, నాలుగు కేసులు ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. అయినా కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి నాకు న్యాయం చేయండి. నాకంటూ ఏమీ లేదు సార్, ఇదే ఉంది.
మా చెల్లెకి కట్నం కింద ఇచ్చినాం, మాకంటూ ఏమీ లేదు. మా చెల్లికి ఇద్దరు పిల్లగాళ్ళు, మా మరిది ఇక్కడ ఉన్నట్ల, మా ఆయన లేడు. మేము నలుగురం బతకాలి. మా చెల్లి మీద ఆధారం. మా అమ్మని మా నన్ను మా చెల్లె ఆదాలి. మా మరిది వదిలేసిపోయిండు. మా చెల్లెకి ఏ దిక్కు లేదు. మా చెల్లెకి కట్నం కింద ఇచ్చిన పాస్బుక్ ఉంది, అయినా కానీ లెక్క చేయట్లేదు. సంపుతామని పెడుతున్నారు. జాడు కోసుకొత్తంటే నెత్తి మీద విసిరేస్తున్నారు. ఎవరికి వాళ్ళు ఐదుగురిని కమిటీ ఐదుగురు నుంచుకొని వాళ్ళని వాళ్ళని ఐదు ఎకరాలు కొని పెట్టమని, మేము పది ఎకరాలు కొని పెట్టమని బెదిరిస్తున్నారు. వాళ్ళకి ఏం మాట్లాడుతున్నారో సాబ్ పెట్టినా కూడా బెదిరించారు.
ఇక్కడ షాప్ పెట్టినా కూడా బెదిరిస్తుంది సార్.
నైట్ నైట్ వచ్చి కొడుతూ గుద్దుతామని చెబుతున్నారు. అందరు
మాకు ప్రాణ.
మేము
పెద్దవాళ్ళు మాకు కావాలి. మా చెల్లెలు మా చెల్లికి బుక్ ఇవ్వండి, మాకు న్యాయం.
ఓకే.